హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో బిగ్ సైజ్ పొట్టేళ్ళు, ఇత్తనపు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది మనకి ప్రతి శుక్రవారం ఉదయం ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా జరుగుతుంది ఈ సంత. ఈ వారం మన గూడూరు మార్కెట్లో బిగ్ సైజ్ పొట్టేళ్ళు, ఇత్తనపు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం అన్న. లోపలికి వెళ్ళేసి ఆ రేట్లు ఎలా చెప్తున్నారో, కొనుగోలు ఎలా జరిగాయి అనేది చూపిస్తాను మీకు. ఓకే బ్రదర్, లోపలికి ఇక్కడ వచ్చేసి మనకి ఒక జత ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒక్కొక్క పొట్టేలు వచ్చి నలభై నుంచి నలభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది.
అని ఎంకన వీడియోనండి ఇది.
అవునన్నా అవునన్నా వెంకీ, ఇవి
ఏ? ఫోటోలు కావాలని ఇప్పుడు వ్యాన్ వేసుకొచ్చాం.
అవునన్నా
ఎక్కడ మా కైలూరు దగ్గర ఎప్పుడు కొనుక్కెళ్ళిపోయాను, రేట్లు ఎక్కువ అయిపోయినాయి
యూట్యూబ్ ఛానల్. అవునా, రేట్లు ఎక్కువగానే ఉన్నాయన్నా.
బాగా. పొద్దునుండి ఇది తిరుగుతూనే ఉన్నాం, వ్యాన్ వేసుకొచ్చాం.
బండి వేసుకొచ్చారా?
కానీ లోకల్ ఏమైనా దొరుకుతాయా ఈ
లోకల్ అంటే ఈ సైజు పిల్లలు కావాలా?
ఈ సైజు ఈ సైజు మీద కొంచెం అయినా తగ్గినా పర్లేదు.
ఆ సైజు ఆ టైప్ పిల్లలు అయితే వస్తాయన్నా.
ఆ టైపు వద్దండి ఇక, అంటే మనం ఎమ్మటి అమ్ముకోవాలండి.
మనకి ఈ సైజ్ అయితే దొరకడం కష్టం అన్నా. అది ఈ సైజు మనకు దొరికేది కష్టం. సరే, ఒక
వేళ్ళు చెప్పు వందలు వేలు కానీ
మనకు వచ్చేసి మర్చిపోయిన, మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. పెద్ద పిల్లలు ఈ సైజు పిల్లలకు కావాలని వచ్చారు. ఇక్కడ కొద్దిగా రేట్లు ఉన్నాయని బయట విలేజ్లో ఎక్కడైనా ఉన్నాయేమో అని అడిగారు. బయట అయితే ఎక్కడా లేవు బ్రదర్, మీరు కాల్ చేసి వచ్చి ఉంటే చెప్పేవాడిని కదా అని చెప్పాను. మన సబ్స్క్రైబర్స్ రేపు వారం వస్తామని వెళ్ళిపోయారు. ఈ సైజు పిల్లలు కావాలని అడిగారు. ఈ సైజు పిల్లలు అయితే బయట కూడా ఎక్కడా లేవు. ఇక్కడికి వచ్చారంట, కానీ రేట్లు ఎక్కువగా ఉన్నాయని వెళ్ళిపోతున్నారు. వేలూరు నుంచి వచ్చారంట. ఓకే బ్రదర్, మనం లోపలికి వెళ్ళి వీడియో
మామూలుగానే చెప్తున్నాం.
కాదులే బాబాయ్, వాళ్ళు మనకి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తే ఈ సైజు పిల్లలు అడిగారంట.
ఈ సైజు పిల్లలే ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి.
ఎన్ని పిల్లలు బాబాయ్? ఎనిమిది ఉన్నాయి మన దగ్గర. ఇంకేమన్నా ఇవి కాకుండా అయ్యి అవి ఏం చెప్తున్నావు బాబాయ్?
ఇంకలే అవి మా వాళ్ళ దగ్గర రెండు ఉన్నాయి. ఇయ్యా ఏరే వాళ్ళు ముప్పై ఆరుకి అడిగినారు జత.
జత జత ముప్పై ఆరు వేలతో అడిగారు.
ఏది ఆడ వ్యాపారం చేస్తారు చూడు ఆమె, మేము ఇలా ముప్పై ఎనిమిది అయితే ఖచ్చితంగా ఇచ్చామని చెప్పి అనుకున్నాం.
ముప్పై ఎనిమిది వేల మీద మీరు ఉన్నారు.
మళ్ళా వస్తామని పోయింది అది ఆడామె తిరుగుతున్నది.
ఎనిమిది పిల్లలా? ఎనిమిది పిల్లలు అడిగారా?
అన్నీ ఎన్ని
ఎనిమిది పిల్లలు. ఎంత ఉంటుంది బాబాయ్ వయసు వీటికే?
సంవత్సరం పళ్ళు ఉండలే, ఇంకా రెండు పళ్ళు కూర్చున్నాయి.
సంవత్సరం పొల్లు కూడా వాళ్ళ. అదేలే, రాజంపేటే కదా?
మాది కోడూరు.
చిట్వేలు కోడూరు, అదేలే చిట్వేలు కోడూరే కదా. ముప్పై మూడు వేలకు అడిగిందా? మీరు ఎంత?
ముప్పై మూడు వేలకు అడిగినారు, ముప్పై ఆరు వేలకు.
ముప్పై మూడు ముప్పై ఆరు వేలకు అడిగారు.
మేము ముప్పై ఎనిమిది వేలు చెప్పినాము.
ముప్పై ఎనిమిది వేలు చెప్పారు.
ఒక వెయ్యి అటు అటు ఇచ్చేస్తాం.
ఆహా, ఓకే ఓకే.
మేము ఇంకా వెళ్ళిపోవాలి కదా
మీ నెంబర్ ఉంటే చెప్పండి బాబాయ్, ఎవరైనా కావాలంటే మీకు ఫోన్ చేస్తారు. నెంబర్ ఏమైనా ఉందా?
ఇప్పుడు.
నెంబర్ ఏదైనా ఉంటే చెప్తే నేను చెప్తా. ఎవరికైనా కావాల్సి ఉంటే మీకు ఫోన్ చేస్తారు.
తొంభై ఐదు పదహైదు పదహైదు డెబ్బై ఎనిమిది ఇరవై నాలుగు తొంభై ఐదు.
తొంభై ఐదు పదహైదు డెబ్బై ఎనిమిది ఇరవై నాలుగు తొంభై ఐదు. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే బాబాయ్ దగ్గర మనకి ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ముప్పై ఎనిమిది వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కదా, ముప్పై మూడు ముప్పై ఆరు వేలకు అడిగారంట. ఒక వెయ్యి ఐదు వందలు అటు ఇటు అయితే వదిలేస్తాను అంటున్నారు. ఎవరికైనా కావాల్సి ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి. మన రై రాజంపేట చిట్వేల దగ్గర కోడూరా కోడూరు దగ్గర బాబాయ్ ఇది. ఎవరైనా కావాల్సి ఉంటే ఆ సర్కిల్లో ఎవరైనా కావాల్సి ఉన్న వాళ్ళు కాల్ చేసి తీసుకెళ్ళొచ్చు. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే చూపిస్తాను బాబాయ్, చూపిస్తా చూపిస్తాను బాబాయ్. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఒక్కొక్క పిల్ల ముప్పై ఆరు ముప్పై ఎనిమిది కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క పిల్ల గురించి మాట్లాడుతున్నా బ్రదర్. ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది నలభై లోపలే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ముప్పై ఆరు వేలకు అడిగారంట. ఇంకొక వెయ్యి ఐదు వందలు అటు ఇటు అయితే వదిలేస్తానని చెప్పారు. ఎవరికైనా కావాలంటే బాబాయ్ నెంబర్ చెప్పాను కదా, ఆ నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి ఇంకా చూపిస్తాను. ఇవి కూడా ఆ కట్లోటేనా? ఆ కట్లోటేనా? ఈ రెండు కూడా ఆ కట్లోటేనా? అవి కూడా అయ్యానా? Okay okay. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి ఇవి వచ్చేసి చూపిస్తాను బ్రదర్. లైవ్ వెయిట్ కూడా చెప్తాను మీకు. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి ఒక్కొక్క పిల్ల వచ్చి మనకి సంవత్సరం పైన ఉంటుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడేస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అన్న. ముప్పై నలభై కిలోలు వచ్చేటివి ఉన్నాయి, ముప్పై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వచ్చేటివి ఉన్నాయి. ఈ మధ్యలో ఉండే పిల్ల మాత్రం ఇది వచ్చేసి మనకి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఏం లేదు బాబా, యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లో వీడియో తీస్తున్నాంలే. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడేస్తాను బ్రదర్. లైవ్ వీడియోలో బాబాయ్ మీరు మాట్లాడుకో, మీరు మాట్లాడండి. నేను రేట్లు ఎలా ఉన్నాయో చూ వీడియో తీస్తున్నాను. అవునవును బాబాయ్, మాది Venky Manuboti బాబాయ్, కొత్త ఛానల్. మీరు అడుగుతున్నారా? కొన్నారా బాబాయ్? కొన్నారా? ఎన్ని కొన్నారు?
ఒకటే.
ఒకటేనా? ఏ పిల్ల బాబాయ్ ఇదే? ఎంత కొన్నారు బాబాయ్ ఇది?
పదిహేడు.
పదిహేడు వేల. పర్లే, రేటు పర్లేదు. ఇది వచ్చేసి మనకి బాబాయ్ వచ్చేసి పదిహేడు వేలకి కొన్నారంట. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది జత. అది ఒక్కటి వచ్చేసి మనకి పదిహేడు వేలకి బాబాయ్ కొన్నారంట. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై ఎనిమిది నలభై కిలోల లోపలే వస్తుంది. ఓకే బాబాయ్, ఏ ఊరు మంది?
నెల్లూరు.
ఏలూరా?
నెల్లూరు.
నెల్లూరు. నెల్లూరా? ఓకే బాబాయ్. ఈ పిల్ల వచ్చేసి మనకి పదిహేడు వేలకి తీసుకున్నారు బ్రదర్. ఇది లైవ్ వెయిట్ ప్రకారం ముప్పై ఎనిమిది కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తుంది. నెల్లూరు బాబాయ్. కోసుకోవడానికే మామూలుగా మటన్కి? ఏదో పెళ్లి ఫంక్షనా? ఆహా.
నన్ను అర్థం కాదు నాకు.
అయిపోయింది పో. ఇంకా వంద రెండు వందల కాడ ఏముంది? పదిహేడు వేలు బాబాయ్.
పదిహేడు వేలు.
సరే సరే సర్లే, వంద రెండు వందల కాడ. ఒక్కో పిల్ల చెప్తున్నారా జతలు చెప్తున్నారన్నా?
జత ముప్పై ఆరున్నర.
జత ముప్పై ఆరున్నర వెయ్యి చెప్తున్నావు. ఇవి వచ్చేసి మనకి జత ముప్పై ఆరున్నర వెయ్యిగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ అయితే ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు ముప్పై ఆరున్నర వెయ్యిగా చెప్పారు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా పోతే మనకి నెల్లూరు బ్రౌన్ పిల్లలు కూడా వచ్చున్నాయి బ్రదర్. ఇవి సపరేట్గా వీడియో తీస్తాను బ్రదర్. నెల్లూరు బ్రౌన్ వచ్చున్నాయి, గుంటూరు పిల్లలు వచ్చున్నాయి. అవి నేను సపరేట్ వీడియో తీస్తాను బ్రదర్. ఇవి మళ్ళీ మనం నెల్లూరు జుడిపే తీస్తాను సపరేట్గా. మన నెల్లూరు బ్రౌన్ గుంటూరు పిల్లలు కూడా వచ్చున్నాయి, ఆ వీడియో కూడా తీస్తాను బ్రదర్. ఆ వీడియో సపరేట్గా తీస్తాను. మన నెల్లూరు పిల్లలు ఉన్నాయి, ఎలా చెప్తున్నారో. పెద్ద సైజు మేకపోతులు కూడా వచ్చున్నాయి బ్రదర్. ఈ పెద్ద సైజు మేకపోతులు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మనకి పెద్ద సైజు మేకపోతులు ఒక్కొక్కటి మనకి నలభై ఐదు నుంచి యాభై కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పోతులు బ్రదర్. నలభై ఐదు నుంచి యాభై కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పోతులు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ఎలా చెప్తున్నారు, ఒక్కొక్కటి అయితే ఎలా చెప్తున్నారు బ్రదర్తో మాట్లాడిస్తాను బ్రదర్. ఇవి ఎవరున్నారు?
యాభై రూపాయలు రాదు. వంద వంద రూపాయలు నేను
ఏం బేరం ఏం బేరం అయ్యా,
వందే వంద రూపాయలే.
ఏం బేరం జరుగుతుందా?
మాట పోతుంది నాకు.
ఎవరే బ్రదర్? తీస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నలభై ఐదు నుంచి యాభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఒక్కొక్క పిల్ల ఎలా చెప్తున్నారో, జత ప్రైజ్ అయితే ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడిస్తాను ఒకసారి. ఎక్కడి నుంచి బ్రదర్? నువ్వు చెప్తావా బ్రదర్తో చెప్తావా? బ్రదర్ నువ్వు చెప్తావా? ఎక్కడి నుంచి మన ఈ పిల్లలు ఎక్కడి నుంచి?
తిరుపతి.
తిరుపతి.
తిరుపతి మంగళం.
తిరుపతి మంగళ మంగళం మంగళం.
మంగళం
Okay okay. ఒక్కొక్కటి చెప్తున్నారా?
ఒకటి ఒకటేనా?
ఒక్కొక్కటి ఏం చెప్తున్నావు బ్రదర్? అది ఒక్కొక్క పోతు వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నావు.
ఇరవై నాలుగున్నర.
ఫైనల్ రేట్ బేరం చేసుకునే అవకాశం ఉంది.
బేరం చేసుకోలేవు.
ఓకే ఓకేనా. ఇవి మనకి తిరుపతి నుంచి మంగళం, మంగళమేనా? మంగళం నుండి వచ్చాయి. ఇవి అయితే మొత్తం ఐదు పోతులు వచ్చున్నాయి.
అన్నా
ఇవి ఒక్కొక్క పోతు వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంది.
అవునా?
అది వచ్చి మనకి ఎంత చెప్తున్నావు?
నాలుగు ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగు వేల ఐదు వందలు. బాబాయ్ పదహారు వేలు కొనుగోలు అయింది.
ఇది పదహారు వేలు.
కొనుగోలు అయిందా?
దింగించుకుంటున్నారు కదా ఇంకా అడిగితే
అంత రేటు చెప్పబాక తమ్ముడు, బేరం అయింది కదా అంత దూరం.
లేదు, అది బేరమైంది.
అదే బేరమా? Okay okay okay.
అవి పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు అంటే నమ్మ ఇదో పద్నాలుగు వేలు అంటే ఎవరు నంబర్లే.
ఇరవై రెండు వేల వంద కమ్మినా అన్న.
ఇదే తెల్లపోత ఇరవై రెండు వేల వంద.
వంద.
Okay okay. ఈ పోత వచ్చి మనకి ఇరవై రెండు వేల ఒక్క వందకి అమ్మారండి బ్రదర్. ఇది వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నలభై ఐదు నుంచి యాభై కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చి ఇరవై రెండు వేల ఒక్క వందకి కొనుగోలు అయితే అయిపోయిందంట బ్రదర్. ఆ పోత వచ్చి మనకు కనిపించే పోత వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది బ్రదర్
ఇరవై మూడున్నర.
ఇది ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇది వచ్చేసి మనకి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. ఇది లైవ్ వెయిట్ అయితే నలభై నుంచి నలభై రాదు కానీ ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇవి మనవి బ్రదర్. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి మనకి?
కదిరి.
కదిరి, కదిరి నుండి. ఇవి వచ్చి ఎన్ని పిల్లలు బ్రదర్? ఇవి
ఇవి వచ్చేసి ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయా? ఇవి జతల పరంగా చెప్తున్నారా ఒక్కొక్కటి చెప్తున్నారు బ్రదర్?
ఒక్కోటి చెప్తా, జతల ప్రకారం చెప్తా.
ఒక్కొక్కటి అయితే జతల ప్రకారం అయితే ఏం చెప్తున్నాం మనకి జత మీద అయితే?
జత అయితే ముప్పై ఐదు వేలు,
జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నాం. ఒక్కొక్కటి అయితే ఇంకొకటి పదిహేడు వేలు చెప్తున్నాం.
పదిహేడు వేలు చెప్తా.
ఓకే ఓకే బ్రదర్, మనకి లైవ్ వెయిట్ అయితే ఎంత వస్తాయి అనుకుంటారు మీకు తెలిసి? మీ లైవ్ వెయిట్
లైవ్ వెయిట్ అయితే నలభై ఐదు కేజీలు యాభై కేజీలు వస్తాయి.
నలభై ఐదు నుంచి యాభై దాకా వస్తాయి మీకు తెలుసా?
యాభై దాకా
మన సంవత్సరం పైనే ఉంది కదా, సంవత్సరం పైన వస్తుంది, ఒకటిన్నర సంవత్సరం.
సంవత్సరం పైన, ఒకటిన్నర సంవత్సరం.
కట్ట మీద జత మీద అయితే ముప్పై ఐదు వేల,
ఒక్కోటి అయితే పదిహేడు వేలు.
ఒక్కొక్కటి అయితే పదిహేడు వేలు. ఇవి వచ్చేసి కట్ట జత మీద కట్ట మీద అయితే జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మా బ్రదర్ వచ్చి కదిరి నుంచి వచ్చారు, అక్కడ తిరుపతి నుంచి మంగళం నుంచి వచ్చారు. బిగ్ సైజ్ పోతులు అన్నవి మనకి. ఇవి ఒక్కొక్క పోత అయితే పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నారు. జతల ప్రకారంగా అయితే ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద సైజు పోతులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం బ్రదర్.
రెండు వేలు ఇచ్చి పెడతాను అన్న కట్టం.
బాబాయ్ ఏం అమ్మలా ఏ వేసుకొచ్చారా? ఇవి వచ్చేసి రేటు చెప్పేదానికి బయటకు వెళ్ళి ఉన్నారని చెప్పారు. ఇవి రేటు అడిగేదానికి ఎవరు లేరు ఇక్కడ. ఓకే బ్రదర్, మనం ఇంకా నెల్లూరు జుడిపి పిల్లలు ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తారు. ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ పోతులు ఉన్నాయి, ఇవి కూడా ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాం బ్రదర్. రేట్లు అయితే మనకి ఒక రీజనబుల్ రేట్లు చెప్తున్నారు. ఓకే బ్రదర్, మనం ఇంకా మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి. ప్రజెంట్ అయితే ఈ వారానికి ఈ వీడియోనే చేస్తున్నాను. నెక్స్ట్ వారం అన్ని ప్రతి ఒక్కటి క్లారిటీగా రేట్లు ఎలా చెప్తున్నారు చూపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.